అన్నా, నేను మీ రైతు బిడ్డని. మీరు చూస్తున్నది దీని పేరు వచ్చేసి అయితే గిజ్జిగానగూడు అంటారు దీన్ని వచ్చేసి. పక్షులు అయితే వర్షాకాలం ఎక్కువ శాతం అయితే ఇలాంటివి అయితే అల్లుకుంటూ ఉంటాయి. చెట్ల మీద అయితే గుడ్లు పిల్లల్ని అయితే పెట్టినప్పుడు అయితే వర్షాకాలం వాన గాలి వచ్చినప్పుడు అయితే కింద పడి అయితే పగిలిపోతుంటాయి. పక్షులు వచ్చేసి అయితే ఈ విధంగా అయితే అల్లుకుంటాయన్న తమ సేఫ్టీ కోసం. దీన్ని వచ్చేసి అయితే ఒక వారం రోజులుగా అయితే గడ్డి పసలతో అయితే రాత్రి పగలు కష్టపడి అయితే అల్లుకుంటాయి. దీంట్లో లోపల అయితే గుడ్లను అయితే పెడతాయి. వానలు గాలి వచ్చినా కానీ ఏమైతే కాదన్న దీంట్లో ఉన్నప్పుడు. అలాగే వచ్చేసి అయితే చెట్ల మీద పాములు అలాంటివి ఉన్నప్పుడు కానీ కింద నుంచి దూరం అయితే గుడ్ల కోసం పోతుంటాయి అని చెప్పేసి అయితే దానికి రెండు దారులు అయితే పెట్టుకుని ఉంటుంది పక్షి. కింద నుంచి పాము పోతే అటు సైడ్ నుంచి అయితే పక్షి అయితే పోతుంది. ఇది ఇలాంటి నీళ్ళ గుంతల కాడ అయితే ఎక్కువ శాతం అయితే పెట్టుకుంటాయి. తమ నీళ్ళ కోసం గింజల కోసం అయితే దగ్గర శాతంలో అయితే పెట్టుకునేటి అన్న ఇవి వచ్చేసి. ఇదిగో చెట్లకైతే ఇలా అయితే అన్నీ అయితే ఎక్కువ పెట్టుకుంటాయి చిన్న గువ్వలు. మన రైతులకైతే చాలామంది అయితే చూస్తూ ఉంటారు ఇలాంటి గుంతల కాడ ఇవి. వీడియోని అయితే నచ్చితే లైక్ అయితే చేయండి అన్న.